Welcome to C J T V. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు కాంగ్రెస్లో ఫైర్ బ్రాండ్గా గుర్తింపు ఉన్నటువంటి రాజనాల శ్రీహరి గారు. నమస్తే శ్రీహరి గారు. నమస్కారం అండి. మీరు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు, నాకు తెలుసు ఆ విషయం. సో అయినప్పటికీ కూడా మీకు మీ యొక్క ఎక్స్పీరియన్స్కు ఉన్నటువంటి పదవి మీకు రాలేదని అనిపిస్తూ ఉంది. దీని మీద మీ స్పందన ఏంటండి?
వాస్తవం కూడా రాజకీయ పార్టీలను నమ్ముకొని మోసపోయిన ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే అది నేనే. ఎందుకంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఎన్నో పేద ప్రజలకు సేవలు అందించి ఉన్నతమైన రీతుల్లో పార్టీ అభివృద్ధి చెందడానికి ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేసి పార్టీని బలోపేతం చేసి ఒక స్థాయిలో తీసుకొచ్చిన గుర్తింపున్న వ్యక్తిగా నాకు ప్రజల్లో బాగా పేరుంది. అటువంటి వ్యక్తి నేను ఎన్నో పదవులు కాంగ్రెస్ పార్టీలో చేసి నేను భంగపాటు పడడం వాస్తవం. అది నేను మధ్యలో revanth reddy గారి గురించే నేను పార్టీ మారడం జరిగింది. అప్పుడు జనతా దర్బార్ అని రెండు వేల పద్దెనిమిదిలో మరి ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చారు రాహుల్ గాంధీ గారు. ఎవరైతే మంచి కార్యకర్తలు ఉంటారో, సీనియర్స్ ఉంటారో వారికి ఆహ్వానం రావడం జరిగింది. పది మందిలో నాను నేను ఒకరిని. అప్పుడు వెళ్ళినప్పుడు మరి రాహుల్ గాంధీ గారు పరిచయం చేసుకుంటే, sir myself Rajanala Srihari, I'm from Telangana state, I wish to constituency aspirants, I more times asking to Warangal is I get not any tickets sir. Oh good good, what about Telangana అన్నప్పుడు, sir Telangana is not very good sir, Sonia Gandhi inspiring very nice sir, everybody watching for best candidates అంట. What అంటే sir, Uttam Kumar Reddy no P C C chief sir, we remove the P C C chief Uttam Kumar Reddy, then we form the government. Otherwise you could not remove the P C C chief Uttam, we cannot rule the government. And what and yes sir, this I'm telling, this not my word sir, this public word, public words. You ask intelligence and S B, you ask anybody sir, same report I give. Who is the best candidate అంటే చెప్పినాను అక్కడ. ప్రజల్లో అప్పుడు revanth reddy గారు క్రౌడ్, ప్రజల్లో revanth reddy అన్నది, sir Revanth Reddy best candidate sir అని చెప్పిన. నన్ను Revanth Reddy is recently join, okay let's అని అప్పుడు డైవర్ట్ డైవర్ట్ చేసినాక నేనేంది, నేను మళ్ళీ హైదరాబాద్ రావడం జరిగింది ఎగ్జిక్యూటివ్ మీటింగ్. ఆ మీటింగ్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నా మీద ఫైర్ కావడం జరిగింది. నువ్వు నా మీద కంప్లైంట్ చేస్తావా, నువ్వు అంత పెద్దోడువేనావా అని, చాలా బయట నువ్వు వెళ్ళిపో, నీ పార్టీకి వెళ్ళి సస్పెండ్. నేను చెప్తా నాకు ఉంటేంది ఉంటే పార్టీ లేకపోయినా పర్లేదు. నేను అప్పుడు revanth reddy గారి మీద ప్రేమతో నేను పార్టీకి వెళ్ళి బయటికి రావడం జరిగింది. మళ్ళీ గాంధీ భవన్ దొక్క అన్న, మీరు పోయినాకనైనా వారు వెళ్ళినాకనే మళ్ళీ గాంధీ భవన్ అడుగుపెట్టిన.
ఓకే,
అంతనే అడుగుపెట్టలే గాంధీ భవన్లో. తర్వాత అది revanth reddy గారికి తెలిసినాక ఏం జరిగిందంటే, అన్న ఇట్లా జరిగింది వరంగల్లో, నన్ను పిలవడం జరిగింది, అన్న ఇట్లా జరిగింది, నిన్న అడిగింది ఇట్లా రాహుల్ గాంధీ, ఉన్న నిజం చెప్పాను, ఉన్న నిజం చెప్పిన నిజానికి నన్ను నేను పార్టీకి వెళ్ళి సస్పెండ్ వెళ్ళిపోయి నన్ను సీరియస్గా వచ్చేసిన అన్న. కానీ రాహుల్ గాంధీ మీ గురించి thank you Srihari అన్న, నా గురించి రాహుల్ గాంధీ చెప్పిన ఫస్ట్ వ్యక్తి నువ్వు, thanks అన్న అన్నాడు. అన్న నాకు మళ్ళీ తర్వాత ఒకసారి సా revanth reddy గారి ఇంటికి రమ్మంటే వెళ్ళడం జరిగింది. వెళ్ళినాక అక్కడ కూడా వారు అడిగిన నన్ను, ఆ మరి ఏందన్నా ఏంటంటే ఏం లేదన్నా ఇట్లా నన్ను మీద థ్రెట్ ఉన్నది, నాకు వెళ్ళిపోమంటున్నారు, పార్టీలో సస్పెండ్ చేసే పరిస్థితి అన్న, నేను వెళ్ళిపోతాను, నేను నేను ఇట్లా ఉండా, ఈ నిందలు నేను పడలేను, ఎందుకంటే కాంగ్రెస్లో కరడుగట్ట తీవ్రవాదిగా పనిచేసిన, ఎటువంటి నేను మాటలు పడలేను అంటే సరే నువ్వు ఎట్లయితే పోతే శ్రీహరి, మన గవర్నమెంట్ వస్తే మళ్ళీ నేను ఉన్నా నీకు ఎందుకంటే అప్పుడే రావడం జరిగింది. అట్లా నాకు ఇరవై తొమ్మిది సంవత్సరాల రాజకీయం అదైనాక దాని తర్వాత మళ్ళీ నిధి చూసి ktr క్యాచ్ చేసిండు. వెంటనే ktr క్యాచ్ చేసి ktr అభిమానం పొందిన ktr వ్యక్తి మంచోడు, తెలివివాడు, మాటగారని ఆయన దగ్గర ఆయనకు ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన గురించి సర్వస్వం త్యాగం చేశానండి. నేను సీఎం ఎవరో గుండె మీద ఉంటా అని చెప్పు ఆయన కుర్చీలో కుర్చీలు పంచడం, లక్షల రూపాయలు ఇక చెద్దర్ల మీద, బ్లాంకెట్ల మీద, గొడుగుల మీద, ప్రతి ఒక్క దాని మీద ఎన్నో రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి కరోనా కాలంలో కూడా నేను నా దగ్గర ఎనభై రెండు లక్షల ప్రజలకు పంచడం, ఆ బియ్యం బస్తాల మీద ktr ఫోటోలు, అప్పుడు దానికి తరుణ్ జోషి గారు ఐజీ, మంచి మంచి ఎస్పీలు అందరినీ పెద్ద పెద్ద కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది, ప్రజలకు మంచి జరిగింది. అప్పుడు కరోనా సమయాల్లో కూడా ఇప్పుడున్న మంత్రులు, అప్పుడున్న ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు ఒక్కడు బయటికి రా, ఇళ్ళలోకి వెళ్ళి బయటికి రాలే, ఒక్కడు రాలే. అటువంటి కష్టకాలంలో నేను కూడా కన్న వాళ్ళు కూడా చూడడానికి లేని పరిస్థితుల్లో నేను వెళ్ళి కరోనా బాధితులను పరామర్శించి వారికి సాయం చేసి వారిని తీసుకుపోయి చనిపోయిన పాతి పెట్టడం కూడా చాలా సందర్భం.
కరోనా బాధితులు పేషెంట్స్.
అవి చాలా ఉన్నాయి నా గురించి. ఒకటి రెండు ఎన్నో చేసేటప్పటికీ నాకు పార్టీలో రాలే, అది బాధాకరం.
శ్రీహరి గారు, ఇప్పుడు మీలాంటి యథార్థవాది లోక విరోధి అంటారు, మిమ్మల్ని చూస్తే అదే గుర్తొస్తుంది. ఎందుకంటే మీరు ఇంత నిక్కచ్చిగా ఉండటం అనేది రాజకీయాల్లో కొంత మీకు ఇది సరైన పదవి రావడానికి కారణం అనుకోవచ్చా? మీరు ఇంత నిస్వార్థంగా మీ సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టడం అనేది మీరు నిజానికి ఈ ఎన్నుకున్న మార్గం ఏంటి, అసలు మీ యొక్క గోల్ ఏంటి?
నేను ఒక్కటే అండి, నాకు పదవులు లేకున్నా పర్లేదు, ఈ రోజు అయినా పదవులు రాలే, అయినా నాకు ఇంత ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నా నాకు పదవులు నేను బాధపడ, నాకు పదవులు లేకున్నా బాధపడ. కానీ నమ్ముకున్న వాళ్ళు, పార్టీ నమ్ముకున్న వాళ్ళు, కష్టపడ్డోళ్ళు, పేదోళ్ళు. ఒకప్పుడు రైతు ఆత్మహత్యలు ఉండేటి అండి, ఈనాడు కాంగ్రెస్ కార్యకర్తల ఆత్మ ఆత్మహత్యలు జరిగే పరిస్థితి ఉంది. పదిహేను సంవత్సరాల నుంచి ఎవరు ఏమి లేక నాన్న ఇబ్బంది పడుకుంటా గవర్నమెంట్ వచ్చారు. గవర్నమెంట్ వచ్చినాక ఈ రోజు వారు ఎవరు ఆనందంగా లేరండి. మళ్ళీ అందరూ కొత్త వారే పార్టీలో పదవులు రావడం, అంతా తెలుగుదేశంలో యొక్క పదవులు రావడం, వాళ్ళే పార్టీని ఎంజాయ్ చేయడం, పదవుల్ని వాళ్ళే ఎంజాయ్ చేయడం, అది బాధాకరం. నాకు పదవులు ఏం అవసరం లేదు, రాకున్నా పర్లేదు, రాయనాల్సి అంటే రాయనాల్సిన ఉంటే చాలు. నా పక్క ఉన్నాడు, నా తోటివాడు కానీ, నా నమ్ముకున్నాడు కానీ, నా కిందోడు కానీ, నా స్థాయి ఉన్న సమకాలిక రాజకీయాలు చేసేవాళ్ళు మాత్రం వాళ్ళకి దయచేసి నా పదవులు రావాలి. ఆ నమ్మకం నాకు revanth reddy గారి మీద. కానీ revanth reddy గారు ఎవరైతే వర్కర్లకు పదవులు ఇస్తామంటే ఈ గ్రూప్ రాజకీయాలు చేయబట్టి పెద్ద నాయకుల వల్ల కొంతమంది మంత్రుల కొంతమంది ఎమ్మెల్యేల ప్రెషర్తోని కొంతమందికి న్యాయం జరగడం లేదు. ఇవాళ ఒక పదివేలు అంటే ఒక లోకల్ ఎమ్మెల్యే చెప్పాలంటారు. లోకల్ ఎమ్మెల్యేకు సమకాలికంగా వాడు ఆస్పిరెంట్ అక్కడ ఉంటాడు. ఎమ్మెల్యే వాడికి ఎట్లా చెప్తాడు పేరు వాడి పేరు చేయడు.
రికమెండ్ చేయడుగా
అటువంటిప్పుడు ఇలా పరిస్థితి ఏంది? రోడ్డు మీద వాడి పరిస్థితి వాళ్ళ అటువంటిది కనుక దృష్టిలో పెట్టుకో అవన్నీ చూడకుండా కరెక్ట్ కనుక revanth reddy గారు కనుక అవన్నీ పక్కన పెట్టి పదవులు కనుక ఇస్తే సత్యుడికి న్యాయం జరుగుతుంది. నాకు అదే కావాలి, నాకు పదవులు రావాల్సిన అవసరం లేదు, రాకున్నా బాధ లేదు. రాజకీయాలు ఉన్నాం, ఇవాళ ఉంటాను, రేపు పోతామంటే ఎవరు పుట్టి వందేళ్ళు బతకాలని రాలేదు. బతికిన నాలుగు రోజులు మనం ఎంతో చూడాలి. రాజశేఖర్ అన్నారు ఎన్నేళ్ళు బతికా ఇలా బతికా అన్నారు, ఆ విధంగానే ఉంటాను తప్ప వేరే లేదు.
అయితే శ్రీహరి గారు ఇంకో విషయం, మీరు ఇంత ఫైర్ బ్రాండ్ గా ఉన్నారు, మీరు ఆ గన్మెన్లు మీకు ఏం అవసరం వచ్చింది? మీకు విరోధులు ఏమున్నారు నిజానికి? ఆ యొక్క గన్మెన్ల కోసం మీరు కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది కదా, మీరు కోర్టు దాకా పోవాల్సిన అవసరం వచ్చింది.
ఇప్పుడు ఏంటంటే నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటానండి. నాకు నక్సలైట్లతో థ్రెట్ లేదు. నేను ఎమ్మెల్యేలను మంత్రులను ఎవరైనా తప్పు చేస్తే అది ముఖ్యమంత్రి కానీ నేను డైరెక్ట్ చెప్తాను. నా దగ్గర నాకు రాజకీయ పార్టీ నాయకులతో థ్రెట్ నాకు, నా అధికార పార్టీ, నా మా పార్టీ, ఏ పార్టీ నాకు అందరితో నల్లి పెట్టుకున్నాను. నేను ఎవరిని భయపడే ఎవరిని కేర్ చేయండి. నా ఇష్ట తీయని గతంలో నేను ఎవరితో పెట్టుకున్నాం, మంచి మంచి పెద్ద పెద్దలతో పెట్టుకున్నాను. నేను బసవరాజ్ సారే, ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్సీ. అంతకు పుల్లా భాస్కర్ జిల్లా యూత్ అధ్యక్షుడు, పెద్ద పవర్ఫుల్ లీడర్, పెద్దది ఆయనతో పెట్టిన. కొండామురళి ఎమ్మెల్సీ వాళ్ళు, మంత్రి, ఐదు సార్లు ఎమ్మెల్యే. ఎవరి don't care, తప్పు తప్పనే ధైర్యం నాకు. నేను బతుకుతామా పోతామా, నాకు బతకాలి గన్మెన్ ఉండాలని కాదు. నేను ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటే ఇంకా పేదవాళ్ళకైనా సాయం చేయగలుగుతా కానీ నాకు థ్రెట్ అనేది నేను అడగడం జరిగింది. దానికి కూడా ఎన్నడూ revanth reddy నాకు గన్మెన్ కావాలని అడగలే. నేను గన్మెన్ కావాలని అడిగినప్పుడు ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎండింగ్ వచ్చినప్పుడు నాకు ఎలక్షన్స్ అంతా క్లోజ్ అయిపోయి నేను ఆగిన తర్వాత కోర్టు ఆర్డర్ని ఏవో చేయలేదు, చేయకపోతే కూడా కోర్టు ఆర్డర్ లేకుండా మళ్ళీ ఆర్డర్ తెచ్చుకున్నా. ఇది revanth reddy గారి దృష్టికి తీసుకెళ్ళే. ఇప్పుడు revanth reddy గారి దృష్టికి తీసుకెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
Okay okay.